ఆస్ట్రేలియా మెల్బోర్న్ టెస్టులో తెలుగు కుర్రాడు నితీష్ అద్భుత సెంచరీ సాధించడంతో అతని స్వగ్రామం తుంగ్లాంలో బంధువులు సంబరాలు జరుపుకున్నారు. గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు కేక్ కోసి హర్షం వ్యక్తం చేశారు. తమ నియోజకవర్గానికి చెందిన యువ ఆటగాడు దేశ ఖ్యాతిని పెంచాడని మురిసిపోయారు.
ఈరోజు మా గాజువాక ప్రాంతానికి చెందినటువంటి మా తుంగ్లాం గ్రామ వాస్తవ్యులు నితీష్ కుమార్ గారు ఆస్ట్రేలియాలో మెల్బోర్న్ టెస్ట్లో ఆడుతున్నటువంటి సందర్భంలో జట్టు కష్టకాలంలో వారు సెంచరీ కొట్టి జట్టును ఆదుకున్నటువంటి సందర్భంలో, అది కూడా కెరీర్ స్టార్టింగ్లోనే 21 ఇయర్స్ కుర్రాడు నిజంగా సెంచరీ చేయడం చాలా ఆనందంగా ఉంది. చాలా ఎందుకంటే ఆస్ట్రేలియన్ పిచ్చెస్ అంటేనే చాలా కష్టతరం. అక్కడ ఆ పిచ్లు చాలా ఫాస్ట్ బౌలింగ్ పిచ్చెస్ అవి. ఆ పిచ్ల మీద ఆడడం అంటే అంత సులువైన పని కాదు. వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఈ సందర్భంగా మా గాజువాక ప్రజల తరపున, యావత్ తెలుగుదేశం పార్టీ కుటుంబం తరపున వారికి మేము మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం.